ఉరుకుండ్రి నాయనా, happy New Year కి తగులుకో. బిర్యానీస్ అండ్ మోర్ కి తగులుకున్నా నాయన. లోపల అంబియన్స్ అయితే భలే తగిలిచ్చారు నాయన. సిక్స్టీ మెంబర్స్ కి పార్టీ హాల్ కూడా తగిలిచ్చారు. పైన ఉంది ఫోర్ కంట్రీస్ ఎయిటీన్ సిటీస్ లో ఉందంట నాయన. అసలే ఫెస్టివల్ సీజన్, మన Ongole లో కొత్తదంటే తెలుసు కదా. నెంబర్ కాల్ చేసి ఖాళీ ఉంటదో ఉండదో. Ongole Kurnool road Saint Xavier school కి ఆపోజిట్ బిల్డింగే. సైడ్ ఎక్కు, లిఫ్ట్ లో రెండు నొక్కు. ఆలు మీద కత్తెట్టి, మధ్యలో చికెన్ ముక్క పెట్టి, సైడ్ నుంచి దూద్ పిక్ నెట్టి, రెసిపీలో చుట్టి ఫ్రెష్ ఆయిల్ లోకి నెట్టి ఇస్తారు. దాని పేరు బంగ్లా కోడి. చిన్న పిల్లలకి భలే నచ్చిద్ది. మరి పెద్ద పిల్లలకి రెడ్ చిల్లీ చికెన్ అని ఉంటది. అది మంచి స్పైసీగా పొడుగ్గా ఉంటది. ఇక్కడ క్యారెట్ బిట్ ఉంది కదా, ఇదనమాట. ఇది పెద్ద పిల్లలకి బాగుంటది. వెజ్ స్టార్టర్ లో మేము ట్రై చేసింది వచ్చేసరికి పన్నీర్ మెజిస్టిక్, లైట్ స్వీట్ గా క్లాస్ గా ఉంది. కోడి బతుకున్నప్పుడు బుట్ట కింద ఉంటది, చచ్చిపోయి చికెన్ అయినా కూడా అదే బుట్ట కింద ఉంది. తమాషాగా అన్ని రకాలు తినలేను కాబట్టి ట్రై చేసినే చెప్పాను. రెడ్ చిల్లీ స్నాక్ అయితే మంచి స్పైసీగా బాగుంది.
భయ్.
ఇక్కడంతా క్లాస్ గా ఉంది ఫుడ్. కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళకి బాగుంటుంది. నాన్ వెజ్ లో వెరైటీగా ట్రై చేస్తానంటే భీమవరం మిక్స్డ్ పలావ్ అని ఉంటది. ఒకటే దాంట్లో చికెన్, రొయ్యలు, ఫిష్ మిక్సింగ్ అయ్యి వస్తుంది. దాంట్లో నేను కారం తక్కువ తింటాను, లేడీస్ కి చిన్న పిల్లలకి అంటే మొగలాయి చికెన్ ట్రై చేయొచ్చు. వెజ్ లవర్స్ అయితే మీరు బాధపడద్దు, మిక్స్డ్ వెజ్ బిర్యానీ తీసుకోండి. దాంట్లోనే పన్నీరు, క్యారెట్, అన్ని రకాల వెజిటబుల్స్ మిక్స్ అయ్యి వస్తుంది. మష్రూమ్ బిర్యానీ లైట్ స్వీట్ గా క్లాస్ గా ఉంది. ఉంటాను.